హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఈరోజు గోల్డ్ స్కీమ్ గురించి చెప్పండి అన్నారు. Mukunda జ్యువెలర్స్లో ఏమైతే గోల్డ్ ఇది స్కీమ్ నడుస్తుంటాయో, ఆ గోల్డ్ సేవింగ్స్ ఇది గోల్డ్ కొనుక్కోవాలంటే, సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈరోజు చూపిస్తాను. చాలామంది అడిగారు కదా, కింద కామెంట్స్లో చూసేయండి. మీకు నచ్చినట్టయితేనే తప్పకుండా జాయిన్ అవ్వండి, సరేనా? చూసుకోండి దీంట్లో డీటెయిల్స్. మీతో పాటు నేను కూడా ఇప్పుడు వింటానన్నమాట. ఖచ్చితంగా మీకు నచ్చింది, బాగుంది అనుకుంటే డెఫినెట్గా జాయిన్ అవ్వండి. అది ఎలాగో ఏంటో నాతో పాటు మీరు కూడా చూసేయండి. హాయ్ అమ్మా,
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను. చాలామంది కూడా మనకి గోల్డ్ స్కీమ్ గురించి అడిగి ఉన్నారు. సో ఫుల్ డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఒకసారి దగ్గరికి వచ్చేయండి, డీటెయిల్స్ అని చెప్తాను. తను తన వైపు వచ్చేసేయండి, తన వైపు ఇంకా అలా సార్, అలా సార్, తన వైపు మీకు ఈజీగా తను మీ వైపు చూపించుకొని చెప్తాను.
ఇది వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి మనకి టూ ప్లాన్స్ ఉన్నాయి సార్. ప్లాన్ వన్ వచ్చేసరికి amount base sir, plan two వచ్చేసరికి మనకి వెయిట్ బేస్ వస్తుంది.
ఓకే,
ప్లాన్ వన్ అనుకుంటే ఫిక్స్డ్గా ఒక అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ మనం ఫిక్స్ ఫిక్స్డ్గా కట్టుకోవాలి.
ఎన్ని మంత్స్?
లెవెన్ మంత్స్ కట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు అప్రాక్స్గా లెవెన్ మంత్లో పర్ మంత్ మీరు ఒక టెన్ థౌజండ్ అనుకుంటే ఇంటూ మీరు లెవెన్ మంత్స్ పే చేయాలి అంటే మీకు వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అవుతుంది. కస్టమర్ ఎంత పే వన్ లెవెన్ మంత్స్కి one lakh ten thousand. Ten thousand అనే కాదు సార్, థౌజండ్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
నేను నార్మల్గా ఒక టెన్ థౌసండ్ చెప్తున్నాను.
చెప్పారు.
అప్పుడు వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి కంపెనీ వన్ మంత్ బోనస్ ఇస్తుంది టెన్ థౌసండ్.
అవును, సో వన్ ట్వంటీ అవుతుంది.
అప్పుడు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది.
Twenty thousand. ఓకే
ఈ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి లెవెన్త్ మంత్లో ఈ మెచ్యూరిటీ టైంలో పర్చేస్ చేసుకోవాలి.
ఓకే,
ట్వెల్త్ మంత్లో లెవెన్త్ మంత్ కంప్లీట్ అయ్యి ట్వెల్త్ మంత్ ఎంటర్ అయిన తర్వాత తీసుకోవాలి.
ఎంటర్ అయిన తర్వాత చేసుకోవచ్చు.
ఆ రోజున్న గోల్డ్ రేట్ని కన్సిడర్ చేస్తాం మనం. ఈ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి ఆ రోజు గోల్డ్ రేట్ ఎంతైతే ఉందో ఆ రేట్ ప్రకారం వెయిట్ ఉంటే రేట్ మీద తీసేసుకోవచ్చు. దీనికి వే వేస్టేజ్ అండ్ మేకింగ్ కంప్లీట్గా జీరో సార్. మేకింగ్ ఉండదు, వేస్టేజ్ రెండింటికి ఉండదు.
ఓ రెండింటికి వేస్టేజ్ ఏ ఏ ఐటమ్ మీదైనా?
అప్రాక్స్ ఏ ఐటమ్ ఏదైనా సరే, వడ్డాణాలైనా ఏదైనా సరే డైమండ్కి వర్తించదు సార్, గోల్డ్ ఆర్నమెంట్ మీద వర్తిస్తుంది మనకి.
సో అంటే డైమండ్స్కి వర్తించదు, ఓన్లీ బంగారు వర్తిస్తుంది. ఓకే,
అప్రాక్స్గా ఈ వెయిట్ ప్రకారం మనకు ఒక ట్వంటీ గ్రామ్స్ వచ్చింది అనుకోండి సార్, ఈ ట్వంటీ గ్రామ్స్కి తరుగు మజూరీ కంప్లీట్గా జీరో తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఓన్లీ స్టోన్ కాస్ట్, జిఎస్టీ మాత్రమే వాళ్ళు పే చేయాల్సి వస్తుంది.
వెళ్ళిపోవచ్చు. ఈ ట్వెల్వ్ మంత్లోనే కొనాలా, లేకపోతే ఆ twelve eleventh month twelve month అయిపోయింది, సో ఆ మంత్లో వాళ్ళు కొనలేకపోయారు ఫర్ ఎగ్జాంపుల్, ఇంకొక ఐటెం ఎక్కడ కొనుక్కుందాం అనుకున్నారు, లేకపోతే నెక్స్ట్ మంత్ కొందాంలే అనుకున్నారు, లేకపోతే కుదరలేదు, అప్పుడు ఎలాగా?
According to government rule three thirty days తర్వాత లోపే మనం పర్చేస్ చేయాలి సార్.
ఓకే ఓకే
ఇదేంటంటే మనకి వన్ ఇయర్ కన్నా ఎక్కువ రోజులు మన దగ్గర కస్టమర్ అమౌంట్ ఉండకూడదు.
ఓ
ఒకవేళ ఉంటే దాన్ని అడ్వాన్స్ కింద కానీ దేనే విధంగా చూపించాలి. అలా మనం ఫిక్స్డ్గా ఉంచుకోకూడదు.
ఓకే,
దాన్ని ఆర్నమెంట్ అనేది కొనేసుకోవాలి సార్.
సరే. సో ట్వెల్వ్ మంత్లో కొనేసుకోవాలన్నమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. వెయ్యి రూపాయల నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అన్నమాట. పదివేల రూపాయలు పెట్టామనుకోండి, పదకొండు నెలలకి మనం ఎంత అవుతుంది? పది లక్ష పదివేల రూపాయలు మనం అవుతాయి. ఆ పదివే లక్ష పదివేలకి ఒక మంత్ వాళ్ళు మనకు అడ్వా మనకి ఇచ్చేస్తారు. ఇచ్చేసి యాడ్ చేసేసి లక్ష ఇరవై వేలు అమౌంట్ చేస్తారు. ఆ లక్ష ఇరవై వేల అమౌంట్ సంబంధించిన ఐటమ్ కాకపోతే ఇంకొంచెం డబ్బులు వేసుకొని ఎక్స్ట్రా ఐటమ్ మీరు ఏదైనా కొనుక్కోవచ్చు. అయితే తను చెప్పిన ప్రకారం ఈ ట్వంటీ ఇదేంటమ్మా?
అప్రాక్స్గా లక్ష ఇరవై వేలకి ఇరవై గ్రాములు లాక్ అయితే ఆ ఇరవై గ్రాముల వరకు తరుగు మజూరీ జీరో.
ఎస్. సో ఏదైతే ఇక్కడ క్లియర్గా వినండి, మీరు ఏదైతే అమౌంట్ వన్ ట్వంటీ అంటే లక్ష ఇరవై వేలు అయింది కదా మన అమౌంట్, లక్ష ఇరవై వేలకి సంబంధించిన ఐటెం కొన్నంత వరకు మాత్రమే విఏ కానీ మేకింగ్ కానీ జీరోగా ఉంటుందన్నమాట. సో దాని తర్వాత మనం ఇంకొక ఐటెం నచ్చి మనం ఎక్స్ట్రా డబ్బులు పే చేసి ఇంకొక ఐటెం తీసుకుంటే యాజ్ it is ఈ లక్ష ఇరవై మాత్రమే నో మేకింగ్ విఏ తీసేసి మిగతా దానికి యాజ్ it is వీళ్ళు వేరే గోల్డ్కి అయితే ఎంత రెగ్యులర్ గోల్డ్కి ఎలాగైతే ఛార్జెస్ చేస్తారో
డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసిన కాస్ట్ ఎలా ఉంటుందో అలా పడుతుంది.
అలా పడుతుంది అనమాట ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం. సరేనా అండి? ఇంకొక డౌట్ ఏంటంటే ఈ పదివేల రోజు కట్టినప్పుడు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం కాదు కదా, మనం ఎప్పుడైతే ఆ లాస్ట్ ఫైనల్ twelve month లాక్ చేసిన రోజు మాత్రమే ఏదైతే గోల్డ్ రేట్ ఉందో ఆ గోల్డ్ రేట్ ప్రకారం మనకు పడుతుంది అనమాట.
లేదు సార్, లాస్ట్లో అమౌంట్ లాక్ చేస్తాం సార్,
ఓకేనండి? ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, మేము పదివేలు కట్టినప్పుడు ముప్పై వేలే ఉంది కదా, మరి ఇప్పుడు యాభై వేలు అయింది కదా, మరి ఆ ముప్పై వేల ప్రకారం లెక్క కట్టరా అంటారేమో. అలా కాదండి, ఏ రోజైతే స్కీమ్ అయిపోతుందో ఆ లాస్ట్ రోజు మాత్రమే ఆ లాక్ చేసిన రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మాత్రమే మనకి ఛార్జెస్ అనేది వర్తిస్తాయి. సరేనా? క్లియర్ నాకు అంతే కదా, నాకు అర్థమైంది, మీకు చెప్పేసాను.
అంతే సార్.
నెక్స్ట్ ఇదేంటి
ప్లాన్ టూ వచ్చేసరికి మనకి వెయిట్ బేస్ సార్.
ప్లాంట్ అనేది వెయిట్ వెయిట్ బేస్ అంట చూసేయండి
ఫిక్స్డ్గా అప్రాక్స్ టెన్ థౌసండ్ ఇక్కడ కూడా మనం స్టార్ట్ చేసుకుంటే ఆ రోజున గోల్డ్ రేట్ ప్రకారం వెయిట్ లాక్ చేస్తాను. ఈ రోజు పదివేలు మీరు పే చేశారంటే ఈ రోజు గోల్డ్ రేట్ ప్రకారం ఒక వన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వస్తే ఈ వన్ పాయింట్ సెవెన్ గ్రామ్ అనేది లాక్ అయిపోతుంది. ఈరోజు ఈ రోజు మీరు ట్వంటీ టెన్ థౌసండ్ కట్టారంటే ఈ రోజు గోల్డ్ రేట్ ప్రకారం one point seven double zero grams వచ్చింది అనుకోండి, ఆ గ్రామ్ వెయిట్ అనేది నేను లాక్ చేస్తాను వెయిట్ ఇంటూ రేట్ మీద.
ఈరోజు ఓకే ఓ రైట్ రైట్ ఓకే
అలా మీకు లెవెన్ మంత్స్ లాక్ చేస్తాను ఎవ్రీ మంత్ ఆ రోజున గోల్డ్ రేట్ ప్రకారం. అలా లెవెన్ మంత్స్కి అప్రాక్స్ ఒక ట్వంటీ గ్రామ్స్ వస్తాయి. ఈ ట్వంటీ గ్రామ్స్ వరకు తరుగు మజూరీ zero.
zero. Okay right. So ఈ ఈ చాలా ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను ఇంకొకసారి నేను నాకు అర్థమైన భాషలో. ఈరోజు బంగారం ముప్పై వేలు ఉందనుకుందాం. ఈరోజు మీరు టెన్ థౌజండ్ కట్టారు. ఈ టెన్ థౌజండ్కి ఆ ముప్పై వేల బంగారంలో మనకి ఎంత వస్తుందో అంతవరకు లాక్ చేసేస్తారు. అంటే ఈ పదివేలకి ఇంత మా ఇన్ని గ్రామ్స్ ఇన్ని గ్రామ్స్ వస్తుంది అనేది రాసుకుంటారు. సో నెక్స్ట్ మంత్ మీరు టెన్ థౌజండ్ కట్టినప్పుడు ఇంకా గోల్డ్ రేట్ పెరిగింది అనుకోండి, ఇన్ని గ్రామ్స్ వచ్చింది. ఆ నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ గోల్డ్ రేట్ తగ్గింది అనుకో, ఇన్ని గ్రామ్స్ వచ్చింది. అంటే వెయిట్ ఆ గ్రాముల యొక్క ఆ రోజున్న రేట్ ప్రకారం ఆ పదివేలకి ఎంత వస్తుందో అంత ప్రకారం వెయిట్ ప్రకారం వేసుకుంటూ వచ్చి పదకొండు నెలలు అంటే పదకొండు నెలలు పన్నెండు నెలలు మీరే ఇస్తారా దీన్ని కూడా?
పన్నెండు నెలలు మేము ఇవ్వం సార్, దీనికి వెయిట్ అక్యుములేట్ చేస్తాము.
ఇవ పదకొండు నెలలు వెయిట్. సో ఇది పదకొండు నెలలు మాత్రమే స్కీము, ట్వెల్వ్ పదకొండు నెలలే, కానీ పన్నెండు నెలలే మీరు ఇస్తారు.
అవును సార్, ఇది కూడా పదకొండు నెలలే, వన్ మంత్ బోనస్ ఇస్తాం ఇక్కడ.
ఇది
ఇక్కడ ఏంటంటే వెయిట్ అక్యుములేట్ చేస్తాము, తరుగు మజూరీ జీరో.
అది ఎప్పుడు పదకొండు నెలల లేదా మధ్యలో lock lock and ఎన్ని months?
ఈ లాక్ అయిన వెయిట్ సార్, ఈ లాక్ అయిన weight Eleven మంత్స్కి, దీన్ని కూడా ట్వెల్త్ మంత్లోనే సార్.
Eleven months, same twelve month.
అవును సార్.
సో దీనికి కూడా ఎంత అన్నమాట ఆ వెయిట్ ప్రకారం మనకి ఆ రోజు ఐటమ్ ఏది ఉందో ఆ ఐటమ్ తీసుకోవచ్చు. వెయిట్ ప్రకారం తీసుకుంటే దానికి విఏ అండ్ మేకింగ్ ఛార్జెస్ ఉండవు.
ఓకే అండి, అర్థమైంది కదా. చా ఇది చాలా బాగా నచ్చింది నాకు. సో మనకి ఏంటంటే అయ్యో అప్పుడు బంగారం తక్కువ ఉంది కదా, ఎక్కువ ఉంది కదా అన్నట్టుగా కాకుండా కొంచెం బా నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇది కూడా వెయ్యి నుంచి స్టార్ట్ అవ్వచ్చు.
ఇంకా ఈ టూ ప్లాన్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
ఈ రెండు కదా ఇప్పుడు. సో ఈ రెండు అనమాట. సో ఇదండి బేసిక్గా బంగారం స్కీమ్స్ అనమాట. సో ఇంకా ఏమన్నా సరికొత్త స్కీమ్స్ ఇంకా ఉన్నాయి, దానికి సంబంధించింది ఇంకొక వీడియోలో చూద్దాం. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం, అన్నీ ఒకే దాంట్లో చెప్పేస్తే కరెక్ట్గా అర్థం కాదు. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే విజిట్ చేయండి. ఇది Mukunda jewellers Khammam and Hyderabad రెండు చోట్ల ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ మీకున్న డౌట్ని ఇంకా క్లియర్ చేసుకోండి. దాని తర్వాత షోరూమ్కి విజిట్ చేసి దాని ప్రకారం చేసుకోవచ్చు. అమౌంట్ అనేది మరి షోరూమ్కి వచ్చి వేయటమా లేకపోతే ఆన్లైన్లో ఎవ్రీ మంత్ వేయడానికి ఉంటుందా?
ఆ నెంబర్కి కాల్ చేసి మేము స్కీమ్ ప్లాన్ చేసుకుందాం అనుకుని డీటెయిల్స్ అడిగినాక ఆన్లైన్లో నార్మల్గా మేము పేమెంట్ స్లిప్ పంపిస్తాం సార్, స్కానర్ పంపిస్తాము, లేదంటే అకౌంట్ డీటెయిల్స్ సెండ్ చేస్తాము.
దాని
బ్యాంక్ త్రూ కానీ ఎలా చేసినా పేమెంట్ తర్వాత నేను అప్డేట్ చేస్తాను.
సో అది కూడా ఉందంటండి. ఫుల్ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది కదా, ఫోన్ నెంబర్కి కాల్ చేసి ఇంకా క్లియర్గా కనుక్కోండి. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని చేసుకొని అనమాట. బంగారం అంటే మనకి ప్లానింగ్ ఉంది, పాప ఫంక్షన్ ఉంది, లేకపోతే ఏదైనా ఉంది లెవెన్ మంత్స్లో ట్వెల్వ్ మంత్స్లో అనుకున్నప్పుడు ఈ చిన్న చిన్న ఇలాంటివి చాలా చాలా బాగా పనికొస్తాయి. బట్ నాకైతే చాలా బాగా నచ్చాయండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తున్నాండి mukunda jewellers Khammam, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకి.